మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసినవారై యుందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 13వ వచనము. మనలో శరీరానికి ఆత్మకు మధ్య ఒక యుద్ధం జరుగుతోంది. శరీరం మన శరీర స్వభావాన్ని సూచిస్తుంది, అనగా అది అసూయ, గర్వం మరియు రాజీ వంటి మార్గాల్లో కనిపిస్తుంది. ఇది జీవించడానికి సులభమైన మార్గం. నీవు నీకు అనిపించేది చేస్తావు మరియు దానికి క్రమశిక్షణ అవసరం లేదు. ఎవరైనా నీతో దురుసుగా ప్రవర్తిస్తే నీవు వారితో దురుసుగా ప్రవర్తిస్తావు. నీకు మంచి వైఖరి అవసరం లేదని, ఉదాహరణకు నీవు ట్రాఫిక్లో చిక్కుకుంటే నీ శరీరం నీవు కోపగించుకో అని చెప్తోంది. ఒక సహోద్యోగి నిన్ను సమావేశం నుండి దూరంగా ఉంచితే శరీరం బాధపడాలి అని చెప్తోంది. సమస్య ఏమిటంటే నీవు శరీరానికి విధేయత చూపిస్తూనే ఉంటే నీవు చనిపోతావు. అనగా దాని అర్థం భౌతికంగా చనిపోతావని కాదు, కానీ నీ కలలు చనిపోతాయి, నీ సంబంధాలు వృద్ధి చెందవు మరియు నీలో ఉన్న వరములు రావాల్సిన విధంగా బయటికి రావు. దేవుని రాజ్య ప్రణాళిక నీ జీవితంలో నెరవేరదు. కనుక నీవు ఆత్మానుసారమైన మనస్సును కలిగి ఉండాలని వాక్యం చెబుతోంది. అనగా ప్రేమ, ఓర్పు, క్షమాపణలతో నీవు వాటన్నిటినీ జయించి దేవుని సత్యరాజ్య సంబంధమైన జయకరమైన జీవితాన్ని జీవించాలని నిశ్చయించుకో. ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను క్రమశిక్షణతో దయతో ఉండటానికి మరియు శరీరాన్ని మరియు దాని కోరికలను తిరస్కరించడానికి ఎంచుకోగలిగినందుకు మీకు వందనములు. ప్రతిరోజు నేను నా భావాలు నన్ను పాలించకుండా మీ ఆత్మ నా జీవితాన్ని నియంత్రించేటట్లు అనుమతించగలిగినందుకు మీకు వందనములు. ఆత్మ ద్వారా జీవించడానికి మరియు సరైనది చేయడానికి నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.